రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. ఈరోజు ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయి. ప్రతి పండ్లకు సంబంధించి పూత తెచ్చుకోవడం అత్యంత ఆవశ్యకత. ఏ పండ్ల మొక్కకైనా ఇప్పుడు వచ్చే పూతను వేసవికాల పంటగా పరిగణిస్తారు కాబట్టి దానికి మంచి రేటు ఉంటుంది కాబట్టి ప్రతి రైతు అదే ఆలోచిస్తాడు. చాలామంది ఎత్రిల్ గురించి అడుగుతున్నారు, సార్ ఎత్రిల్ గురించి మాకు పూర్తిగా చెప్పండి, అది ఎందుకు పనిచేస్తుంది, దానివల్ల ఉపయోగాలు ఏంటి అని చాలామంది యువ రైతులు కానీ విద్యార్థులు కానీ ఎంతోమంది అడుగుతున్నారు. వారి కోసం ఈరోజు వీడియో చేస్తున్న, జాగ్రత్త గమనించండి. మనము ఏదైతే చీని బత్తాయి నిమ్మ మీద రాసిన బుక్కులో కూడా ఎత్రిల్ గురించి నీట్గా వివరించడం జరిగింది. ఈ బుక్కులో, నేను రాసిన ఈ బుక్కులో చూడండి, సిట్రస్ మెటీరియల్లో పేజ్ నెంబర్ నైంటీలో పేజ్ నెంబర్ నైంటీలో ఎత్రిల్ గురించి వివరించడం జరిగింది. మరింత సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం, జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ చూడండి, ఎత్రిల్ మనకు మార్కెట్లో ethephan అనే కెమికల్ రూపంలో దొరుకుతుంది. ఎత్రిల్ అనేది మార్కెట్లో ethephan అనే కెమికల్ రూపంలో దొరుకుతుంది. ఈ ethephan అనేది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్గా ఉపయోగపడుతుంది. ఓకే, ఇక్కడ గమనిస్తే దీన్ని మనము పిచికారీ చేసినప్పుడు, ఏదైతే ఈ ఎత్రిల్ను మొక్కలకు పిచికారీ చేసినప్పుడు మొక్కలలో ethylene అనే ప్లాంట్ గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. చూడండి, ఇది స్ప్రే చేస్తే. సో మరి ethylene ఏం చేస్తుంది మొక్కల్లో? Then చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ మనకు ethylene అనేది న్యాచురల్ ప్లాంట్ హార్మోన్. ఎప్పుడైతే ఎత్రిల్ స్ప్రే చేస్తామో ఈ ethylene అనేది మొక్కల్లో రిలీజ్ అవుతుంది. మరి ఇదేం చేస్తుంది? ఎస్, ఇది మొక్కలకు పిచికారీ చేస్తూనే యూనిఫామ్ ఫ్రూట్ రైపనింగ్. చూడండి, పండ్ల తోటల్లో కాయలు ఒకేసారి పండు మాగడానికి ఉపయోగపడుతుంది, యూనిఫామ్ ఫ్రూట్ రైపనింగ్ అంటాం. Then next ఏం చేస్తుంది? ఇండ్యూసింగ్ ఫ్లవర్, ఫ్లవర్ తెప్పించడానికి ఉపయోగపడుతుంది. అది ఎక్కువ పోమోగ్రానైట్లో ఉపయోగిస్తూ ఉంటారు. ఓకే, then next defoliation, ఆకులు రాలిపోవడానికి ఉపయోగపడుతుంది. చూడండి, మొక్క ఎంత గుబురుగా ఉంటే కాంపిటీషన్ ఏర్పడుతుంది మొక్కకు, పత్రాలకు, కాయలకు, అన్నిటికీ. కాబట్టి పత్రాలు రాల్చడానికి ఉపయోగపడుతుంది. కొన్ని కంట్రీస్లో మకడేమియాలో నట్స్ రాలిపోవడానికి ethylene ఉపయోగిస్తారు. చూడండి, ఎందుకంటే మకడేమియా పెద్ద మహావృక్షము, దాన్ని నట్స్ మనం కొయ్యాలంటే కుదరదు. కాబట్టి ఈ ఏదైతే ఎత్రిల్ స్ప్రే చేసేస్తే ఒక one week to one to two వీక్స్కు nuts అన్నీ రాలిపోతాయి. రాలిపోతే సింపుల్గా వాటన్నిటి పికప్ చేసుకోవచ్చు, అంటే మ్యాన్ పవర్ తగ్గుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూడండి, ఎస్, then ethylene అనేది ప్లాంట్ గ్రోత్ని ఇన్హిబిట్ చేస్తుంది, మొక్క పెరుగుదలను ఆపేస్తుంది. మరి ఏ మొక్క పెరుగుదలను ఆపి ఏం చేస్తుంది చూడండి, ఫోలియార్ గ్రోత్ను ఆపుతుంది, అంటే మొక్క పొడవుగా పెరగకుండా ఆపుతుంది. మరి ఎట్లా పెరుగుతుంది? మొక్క హారిజాంటల్గా పెరుగుతుంది, అనగా కొమ్మలు కానీ రూట్స్ కానీ హారిజాంటల్గా పెరుగుతాయి, బాగా బలంగా పెరుగుతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next Yes, role of ethylene, role of ethylene. Yes, fruit రైపనింగ్లో ethylene చూస్తూ ఉంటాము మనము. చాలామంది నేనంటే సార్ మీరు కెమికల్ ఫార్మింగ్ చెప్తున్నారా, న్యాచురల్ ఫార్మింగ్ చెప్తున్నారా అంటున్నారు. జాగ్రత్తగా గమనించండి, నేను వ్యవసాయ రంగంలో యథార్థంగా జరిగే సైంటిఫిక్ రీజన్స్ చెప్తున్నా, ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు ethylene అనేది up to hundred to one fifty P P M వరకు హ్యూమన్ హెల్త్కు సేఫ్, మనకు సేఫ్. అంతకంటే ఎక్కువైతే మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మనము ప్రతిరోజు తినే అరటి పండు ethylene లేనిదే ఆ కలర్ రాదు. ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి చెప్తా, జాగ్రత్తగా గమనించండి. మనం మార్కెట్లోకి పోతాము, అరటి పండు ఎల్లో కలర్గా లేకుండా గ్రీన్గా ఉండి దాని మీద ఏదైనా గీతలు కానీ అట్లా ఉంటే తీసుకుంటామా? అస్సలు తీసుకోము. మనం అరటిపండు తీసుకోవాలంటే అది ఎల్లో కలర్లోనే ఉండాలి. మనం యాపిల్ తీసుకోవాలంటే అది రెడ్ కలర్లోనే ఉండాలి. మనం మ్యాంగో తీసుకోవాలంటే అది రెడ్ ఆరెంజ్ మిక్స్ అయి ఉండాలి. మనం టమోటో తీసుకోవాలంటే అది రెడ్ కలర్లోనే ఉండాలి. అది హ్యూమన్ సైకాలజీ పడిపోయింది. అట్లా ఉంటేనే మనం తీసుకుంటాము. షైనింగ్ ఉండాలి, పట్టుకుంటే గట్టిగా ఉండాలి, మన ఇంట్లో పెట్టుకుంటే వంటింట్లో పెట్టుకుంటే వారం రోజులు రావాలి. ఇవన్నీ మనం ఆలోచిస్తాం. దీనికి తగ్గట్టే ఎవరైతే బయ్యర్స్ మార్కెటింగ్ చేసే వాళ్ళు, అమ్మేవాళ్ళు, వాళ్ళ ఆలోచన ధోరణి కూడా వాళ్ళ ఆలోచన ధోరణి కూడా ఉంటుంది. ఒకసారి చూడండి, ఫ్రూట్ రైపనింగ్ విషయంలో యాపిల్, మనము యాపిల్ను ఎథిలిన్తో మాగబెడతారు కాబట్టి రెడ్ కలర్లో ఉంటుంది. ఓకే, బనానా అరటిని సో ఎథిలిన్తో మనకు మాగబెడతారు కాబట్టి ఎల్లో కలర్ లేక వస్తుంది. మ్యాంగో ఆరెంజ్ రెడ్ కలర్ లేక వస్తుంది. టమోటో రెడ్ కలర్ లేక వస్తుంది due to ethylene plant hormone. Okay, the next చూడండి, fruit does not respond to ethylene. Yes, ఇది వెరీ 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 ఇంపార్టెంట్. చూడండి, very very important. Fruits does not response to ethylene. దేనికి? ఫ్రూట్ రైపనింగ్ విషయంలో, కాయలు మాగే విషయంలో ఈ ఇథిలిన్కు రెస్పాండ్ కావు. ఏ ఫ్రూట్స్ అవి? సిట్రస్. సిట్రస్ను ఒక్కసారిగా ethylene స్ప్రే చేసి, ఎత్రిల్ స్ప్రే చేసి ఒకేసారి మాగేటట్లు చెయ్యలేము, రెస్పాండ్ కాదు. గ్రేప్స్, గ్రేప్స్లో రెడ్ ఉంటాయి, బ్లాక్ ఉంటాయి, గ్రీన్ ఉంటాయి. రెడ్ బ్లాక్ గ్రీన్ రకరకాలు ఉంటాయి, కానీ ఇవి ఎథిలిన్కు రెస్పాన్స్ కావు. Then next pineapple yellow orange colour వస్తుంది, ఇది కూడా ఎథిలిన్కు రెస్పాండ్ కాదు. Then melons లోపల రెడ్ కలర్ ఉంటుంది, పైన గ్రీన్ కలర్ ఉంటుంది, ఇది కూడా ఎథిలిన్కు రెస్పాండ్ కాదు. ఇవి న్యాచురల్గానే వాటి యొక్క కలరేషన్ వచ్చేస్తాయి. Then next next చూడండి కన్క్లూజన్. ఎస్, సో మరి కన్క్లూజన్ చూస్తే ఎస్, కన్క్లూజన్ చూస్తే ఎత్రిల్ అనేది ఫైనల్గా ఎందుకు ఉపయోగిస్తామంటే యూనిఫామ్ ఫ్లవరింగ్, తోటంతా ఒకేసారి పూత రావడానికి ఉపయోగిస్తాం. తోటంతా ఒకేసారి పూత వస్తేనే రేపొద్దున నువ్వు ఆ కాయను ఒకేసారి మార్కెట్ చేసుకోగలుగుతావు. ఓకే, అక్కడొకటి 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 వస్తే అది మార్కెట్కు పనికిరాదు, కొనడానికి ఎవరు రారు. Then uniform fruit ripening, ఒకేసారి కాయ మాగడానికి. Then leaf fall చూడండి, ఆకులు రాలిపోవడం. ఎందుకు రాలిపోవాలి ఆకుకు? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఎక్కువ మొక్క గుబురుగా ఉంటే కాంపిటీషన్ ఏర్పడుతుంది. మనం ఇచ్చే నీటికి, పోషకాలకు అన్నిటికీ కాంపిటీషన్ ఏర్పడి ఫ్రూట్ అనేది సైజ్ పెరగదు. విపరీతమైన గుబురు ఉంటే ఫ్రూట్ సైజ్ పెరగదు, ఆకులు తక్కువ ఉంటే ఫ్రూట్ సైజ్ పెరుగుతుంది. అదేవిధంగా కొన్ని పారాసైటిక్ లీవ్స్ ఉంటాయి, అంటే కొన్ని ఆకుల మీద ఈ పారాసైట్స్ ఇవన్నీ ఉంటాయి. ఆ ఆకులన్నీ రాలిపోవాలంటే మనము ఈ ఎత్రిల్ అనేది స్ప్రే చేయవచ్చు. ఎస్, ఇక చివరగా ఎత్రిల్ అనేది ఎటువంటి మొక్కలపై పిచికారీ చేయకూడదు. జాగ్రత్త గమనించండి. ఏ మొక్కలైతే ఫైటోప్థెరా ఫంగస్తో బాధపడుతున్నాయో అటువంటి వారికి పిచికారీ చేయొద్దండి. జాగ్రత్త గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎత్రిల్ అనేది ఇప్పుడు బత్తాయికి, నిమ్మకు పిచికారీ చేస్తున్నారు. బంక తెగులు ఉండే మొక్కలకు పిచికారీ చేయకూడదు. దానివల్ల భవిష్యత్తులో బంక విపరీతంగా బయటికి వస్తూ ఉంటుంది, ఒట్టిపుల్ల పడుతుంది. కాబట్టి ఫైటోప్థెరా ఫంగస్ ఉండే చెట్లకు చేయకూడదు. Then citrus canker, canker గజ్జి తెగులు ఉండే మొక్కలకు చేయకూడదు. ఓకే, then next week ప్లాంట్స్కు చేయకూడదు. ప్లాంట్స్ చాలా వీక్గా ఉంటాయి, వాటికి చేయకూడదు. Then nutrition deficiency ఉన్న మొక్కలకు చేయకూడదు. పోషక లోపం ఉంటుంది కొన్ని మొక్కలకు, అటువంటి మొక్కలకు చేయకూడదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. నేను దాదాపు టూ ఇయర్స్ బ్యాక్ ఒక వీడియోలో చెప్పాను, ఎత్రిల్ అంటే వాడు మధ్యలో వర్షం పడితే మనకి ఎటువంటి గత్యంతరం లేనప్పుడు ఎత్రిల్ డిఏపి స్ప్రే చేసి పూతకు వెళ్ళవచ్చు అని. అట్లా వెళ్ళి చాలామంది సక్సెస్ అయ్యారు. కానీ హెవీ డోస్ వేయొద్దండి. ఖచ్చితంగా వాడు మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ వర్షాలు పడుతూనే ఉండే, మొక్కలు వాడు రాలేదు, మనం గైరంగం కాపు ఖచ్చితంగా తెప్పించుకోవాలి, వేసవికాల పంట ఖచ్చితంగా తెప్పించుకోవాలి. అప్పుడు మనకు ఒకటే ఒక ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయం డిఏపి పది గ్రాములు, ethrel zero point five M L per litre రెండు కలిపి స్ప్రే చేస్తే మొత్తము లీఫ్ అంతా రాలిపోతుంది. లీఫ్ రాలిపోయిన తర్వాత వెంటనే ఫ్లవర్ ఇండక్షన్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, మొక్కకు ఆకు రాల్చడం పెద్ద సమస్య కాదు, రాలిపోతుంది స్ప్రే చేస్తే. తర్వాత నువ్వు దాన్ని ఫ్లవర్ లాగా కన్వర్ట్ చేసుకోవాలంటే కంపల్సరీ డ్రిప్ ఫర్టిగేషన్లో, స్ప్రేయింగ్లో humic fulvic amino acids, nitrobenzene, F four formula, gibberellic acid ఇవి ఖచ్చితంగా మొక్కలకు ఇవ్వాలి.
Day one, day five, day ten ఈ విధంగా ట్రీట్మెంట్ చేస్తేనే నీకు ఫ్లవర్ రూపంలో బయటకు వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. చాలామంది నాకు ఫోన్ చేస్తారు, సార్ ఎత్రిల్ స్ప్రే చేస్తాం సార్, వర్షం పడింది. ఎత్రిల్ స్ప్రే చేయడం ఇంపార్టెంట్ కాదు, నెక్స్ట్ నువ్వు ఆ చెట్లను మళ్ళీ ఏ విధంగా పూతలాగా కన్వర్ట్ చేసుకునేది ఇంపార్టెంట్. అదొకసారి తెలుసుకోండి. నేను చాలా వీడియోలలో చెప్పాను, దయచేసి ఆ వీడియోలని చూడండి, ఫాలో కండి. ఏ డౌట్ ఉన్నా వారానికి రెండు సార్లు ఫోన్ కాల్స్ పెడుతున్నాను, ఆ ఫోన్ కాల్స్ అప్పుడు కాల్ చేయండి. మిస్డ్ కాల్ పడితే నేను వేరే కాల్లో మాట్లాడేటప్పుడు ఎంగేజ్ వస్తుంది, ఓపికగా మళ్ళీ చేయండి. అంతేగాని వేరే ఫోన్ కాల్స్లో మాట్లాడుతుంటే ఎంగేజ్ వస్తుంది, సార్ కాల్స్కి రెస్పాండ్ కాడు, కాల్స్ ఎత్తడు, ఇవన్నీ వద్దు. ఎందుకంటే మనకు ఫోన్ కాల్స్ పెట్టినప్పుడు ఎంతోమంది రైతు సోదరులు తెలంగాణ, హైదరాబాదు, ఓకే, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మొత్తం సౌత్ ఇండియా నుంచి మొత్తం అంతా చేస్తారు. అందరికీ ఓపికగా నేనే సమాధానం చెప్తాను, కానీ ఎవరన్నా అసిస్టెంట్ను పెట్టి వాళ్ళని పెట్టి అట్లా చెయ్యము. జినైన్ ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ కావాలి కాబట్టి డాక్టర్ ఆర్ఎస్ఎస్ మాత్రమే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, సమాధానాలు చెప్తాడు, ప్రోటోకాల్స్ రాస్తాడు, ఫీల్డ్ విజిట్స్ చేస్తాడు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.